Hello friends, అందరికీ నమస్తే. Welcome to our channel. ఈ రోజుటి మన వీడియోలో శరీర ఆకృతిని బట్టి అదృష్టం ఎవరిని వెతుక్కుంటూ వస్తుందో ఈ వీడియో ద్వారా పూర్తిగా తెలుసుకుందాం. జాతక చక్రం ద్వారా గ్రహాల గమనం, రాజయోగాన్ని సులభంగా తెలుసుకోవచ్చు. అయితే శరీర నిర్మాణాన్ని బట్టి కూడా రాజయోగాన్ని నిర్ణయించవచ్చని చాలా కొద్ది మందికి మాత్రమే తెలుసు. భౌతిక నిర్మాణం ఆధారంగా భవిష్యత్తును తెలుసుకునే ఈ జ్ఞానాన్ని samudrika sastram అంటారు. samudrika sastram భరణవచనం శరీర నిర్మాణం ఆధారంగా ఏ వ్యక్తి ధనవంతుడు అయ్యే అవకాశం ఉంది, ఎవరికి ధనయోగం లేదో తెలుస్తుంది. ఇలా ఉంటే సక్సెస్ మీ యొక్క సొంతం. samudrika sastram ప్రకారం విశాలమైన ఛాతీ, పొడవాటి ముక్కు, లోతైన నాభి ఉన్నవారు చిన్న వయసులోనే చాలా విజయాలను సాధిస్తారు. అలాంటి వ్యక్తులు తమ కలలన్నింటినీ సులభంగా నెరవేర్చుకుంటారు. ఈ వ్యక్తులకు డబ్బుకు కొరత ఉండదు. వారు ఎక్కువగా ఆస్తిపై పెట్టుబడులు పెడతారు. అరికాలపై అంకుశం, కుండలం లేదా చక్రం గుర్తులు ఉన్న వ్యక్తులు మంచి పాలకులు, పెద్ద వ్యాపారులు, అధికారులు లేదా రాజకీయ నాయకులవుతారు. ఆడవాళ్లకు ఎడమ అరచేతి మధ్యలో పుట్టిమచ్చ, జెండా, చేప, వీణ, చక్రం లేదా కమలం వంటి ఆకారాలున్న స్త్రీలు లక్ష్మిగా భావిస్తారు. భరణ్ గ్రంథం ప్రకారం అలాంటి మహిళలు ఎక్కడికి వెళ్ళినా సంపద, ఆనందానికి డోకా ఉండదు. అయితే చేతులు లేదా కాళ్ళపై చేప, గోవు లేదా వీణ వంటి గుర్తులు ఉన్న పురుషులు తక్కువ సమయంలో డబ్బు, ప్రతిష్టను సంపాదిస్తారు. అరచేతి మధ్యలో పుట్టుమచ్చ ఉన్నవారు చాలా ధనవంతులు, సమాజంలో గౌరవం పొందుతారు. అరికాళ్లపై పుట్టిమచ్చ, చంద్రుడు లేదా వాహనం వంటి గుర్తులు ఉన్నవారు అనేక రకాల వాహనాల ఆనందాన్ని పొందుతారు. అలాంటి వారు అనేక దేశాలకు వెళ్తారు. మీలో ఏ విధంగా ఉన్నాయో ఒక్కసారి చూసుకోండి. చేతిలో ఆరు వేలు ఉన్నవారు చాలా అదృష్టవంతులు. అలాంటి వ్యక్తులు నిజాయితీ పరులు, కష్టపడి పనిచేసేవారు కూడా. నుదుటికి కుడివైపున కుడి చెంపపై పుట్టిమచ్చ ఉన్నవారి ఆర్థిక స్థితి చాలా బలంగా ఉంటుంది. బొటన వేలిపై యావా చిహ్నం ఉంటే ఆ వ్యక్తి ధనవంతుడు. వేళ్ళు పొడవుగా ఉంటే ఆ వ్యక్తి అదృష్టవంతుడు, దీర్ఘాయువు కలిగి ఉంటాడు. ధనవంతుల చేతులపై గీతలు స్పష్టంగా లోతుగా ఉంటాయి. అయితే డబ్బు లేకపోవటంతో బాధపడుతున్న వ్యక్తుల యొక్క చేతుల్లో గీతలు చాలా తేలికగా ఉంటాయి. మకర రాశి, ధ్వజం, గడి, గుడి గుర్తు వంటి ప్రత్యేకమైన రేఖలు చేతిలో ఉన్న వ్యక్తి చాలా ధనవంతుడు అవుతాడు. చేతిలో చక్రం, ఖడ్గం, గొడ్డలి, తోమర్, శక్తి, ధనస్సు లాంటి రేఖలు ఉంటే ఆ వ్యక్తి సైన్యంలో లేదా పోలీసు రంగంలో ఉన్నత స్థానంలో ఉంటాడు. చేతులపై బావోలి, దేవమందిర్ లేదా త్రిభుజం గుర్తు ఉన్న వ్యక్తులు స్వభావంతో మతపరమైన వారు.
బొటనవేలు దిగున ఉన్న మందపాటి గీతలు కొడుకులుగా పరిగణించబడతాయి. సన్నని గీతలు అమ్మాయిలుగా పరిగణించబడతాయి. రాజయోగాన్ని ఏర్పరిచే అన్ని మంగళకరమైన గుర్తులు స్త్రీల ఎడమ వైపున, పురుషుల యొక్క కుడివైపున ఉన్నాయని గుర్తుంచుకోవాలి. పాదాలపై కమలం, బాణం, రథం లేదా సింహాసనం వంటి గుర్తు ఉన్న స్త్రీలు లేదా పురుషులు వారి జీవితాంతం భూమి, భవనాలు వంటి విలాసాలను పొందుతారు. Thanks for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you.